నమస్తే, ఎం న్యూస్ కి స్వాగతం. దొంగతనాలు నిరోధించడానికి తమ సర్కిల్ పరిధిలో LHMS కెమెరాలను అందుబాటులోకి తీసుకుని వచ్చినట్లు నిడదవోలు పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ తిలక్ వెల్లడించారు. నిడదవోలులోని కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ సర్కిల్ పరిధిలోని ప్రజలు LHMS యాప్ ను ఇన్స్టాల్ చేసుకుని ఏదైనా సమయంలో ఇంటికి తాళం వేసి బయటకు వెళ్లినప్పుడు యాప్ ద్వారా తమకు సమాచారం అందిస్తే తాము కెమెరాలను అమరుస్తామన్నారు. దీనివల్ల ఎవరైనా ఆగంతకులు తాళం వేసిన ఇంట్లో చొరబడితే సంఘటనా స్థలంలోనే దొంగలను పట్టుకునే వీలుంటుందని వివరించారు.
నిడదవోలు సర్కిల్ పరిధిలోని అంటే నిడదవోలు, సమిశ్రగూడెం, ఉండ్రాజవరం మరియు పెరవలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా నా యొక్క ముఖ్య విజ్ఞప్తి అండి. ఈ దొంగతనాలు నివారణలో భాగంగా LHMS కెమెరాలు ప్రతి పోలీస్ స్టేషన్లోనూ స్టేషన్ పది చొప్పున కెమెరాలు అందుబాటులోకి తీసుకొచ్చామండి. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. మీరు ఇందులో దీనికి భాగంగా మీరు చేయాల్సింది ఏంటంటే LHMS యాప్ ఒకటి డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకుని దాని నుంచి మీరు ఊరు వదిలి మీరు ఇంటి నుంచి ఊరు వెళ్ళినప్పుడు ఇంటికి తాళాలు వేసినప్పుడు ముందు పోలీస్ స్టేషన్లోని LHMS యాప్ ద్వారా మీరు ఇలాగా నేను ఇలా ఊరు వెళ్తున్నాము, ఇన్ని రోజులు మేము ఇంట్లో ఉండము, మా ఇంట్లో విలువైన బంగారం మరియు ఆభరణాలు ఉన్నాయి, లేదంటే మేము ఊరు వెళ్తున్నాం కాబట్టి మా ఇంటికి సెక్యూరిటీ కల్పించాల్సిందిగా కోరుతున్నాం అని చెప్పి LHMS యాప్ ద్వారా మీరు మమ్మల్ని అప్రోచ్ అయితే మీ ఇంట్లో ఈ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని అంటారండి. ఈ కెమెరాలు మీ ఇంట్లో మేము అరేంజ్ చేస్తాము. దీని ద్వారా ఎవరైనా దొంగలు కానీ ఇతర నేరస్తులు మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఈ యాప్ ఇమీడియట్గా మీకు అట్ the same time మా పోలీస్ వారికి అలర్ట్ చేస్తుందండి. అలానే అందులో రికార్డ్ అయిన వీడియో ఎవరి ఇంట్లో ప్రవేశించారనేది కూడా మనకి ఇమీడియట్గా తెలుస్తుంది. సో వెంటనే మనకు అది అలర్ట్ అలారం రాగానే ఇమీడియట్గా మేము మా సిబ్బందిని వెంటనే పంపించడం ద్వారా నేరస్తుల్ని సీన్లోనే పట్టుకునే అవకాశం ఉంటుంది. అండ్ ఆ నేరం జరగకుండా మనం నివారించవచ్చు. సో ప్రజలందరినీ నేను కోరుకునేది ఏంటంటే దయచేసి ఈ LHMS అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఎటువంటి నేరాలు జరగకుండా నేర నియంత్రణలో మాతో పాటు మీరు కూడా భాగం అవ్వాలని చెప్పి కోరుకుంటున్నానండి. ప్రజలు ఊరు విడిచి బయట ఊర్లకు వెళ్ళేటప్పుడు LHMS ద్వారా యాప్ ద్వారా మాకు తెలియజేస్తే మేము వెంటనే వచ్చి మీ ఇంట్లోని ఈ LHMS కెమెరా అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సేవలు పూర్తిగా పూర్తిగా ఉచితమండి. మీరు ఈ సేవలు ఉపయోగించుకుని నేరం జరగకుండా మనం నివారించవచ్చు. సో నేను మళ్ళీ ఒకసారి కోరుకునేది ఏంటంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ ఇంట్లో ఎటువంటి నేరం జరగకుండా మీరు కాపాడుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.